ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో రాజకీయ వేడి తీవ్ర స్థాయికి చేరుకుంది. ఇవాళ వైసీపీ అధినేత సీఎం జగన్మోహన్ రెడ్డి, tdp అధినేత chandrababu రెండు వేరువేరు ప్రాంతాల్లో ప్రచారాలు చేస్తూ తమ ప్రజాగళం వినిపించారు. అన్నమయ్య జిల్లా పీలేరులో రా కదలిరా సభలో chandrababu ప్రసంగిస్తూ పీలేరు జనగర్జన రాష్ట్రమంతా ప్రతిధ్వనించాలని పిలుపునిచ్చారు. ప్రజాకోర్టులో జగన్కు శిక్ష పడే సమయం సమీపించిందని, వైసీపీకి కౌంట్ డౌన్ ప్రారంభమైందని అన్నారు. రాబోయే ఎన్నికలు కురుక్షేత్ర యుద్ధమని, అందులో గెలిచేది tdp janasena కూటమేనని chandrababu ఉద్ఘాటించారు. అదే సమయంలో సీఎం జగన్ కూడా ఇదే రోజు భీమిలిలో సిద్ధం సభలో పాల్గొని ప్రతిపక్షాలపై విమర్శలు చేశారు. వైసీపీ నిర్వహిస్తున్న సిద్ధం సభను chandrababu ఇక్కడ ప్రస్తావిస్తూ అవినీతి డబ్బుతో ఎన్నికల సభల కోసం పెద్ద పెద్ద ఫ్లెక్సీలు పెడుతున్నారని మండిపడ్డారు. జగన్ను ఓడించడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారన్నారు. ఎన్నికలు వస్తేనే జగన్ ప్రజల్లోకి వస్తారని విమర్శించారు. మద్య నిషేధంపై మాట తప్పిన వ్యక్తి జగన్ అని, అలాంటి వ్యక్తికి ఓటు అడిగే హక్కే లేదని స్పష్టం చేశారు. అబద్దాలు చెప్పడంలో జగన్ పీహెచ్డీ చేశారని, 10 రూపాయలిచ్చి 100 రూపాయలు దోచుకోవడమే ఆయన విధానమని వివరించారు. ఇలాంటి జలగం మనకెందుకు, మరోసారి చెబుతున్న why not Pulivendula అంటూ chandrababu సమరోత్సాహం ప్రకటించారు. జగన్ కు అభ్యర్థులు దొరకడం లేదని ఎద్దేవా చేశారు. ఈ ఎన్నికల్లో ప్రజలు తమ కసినంతా జగన్పై చూపించాలని పిలుపునిచ్చారు. జగన్ కు అభ్యర్థులు కూడా దొరకడం లేదని, జగన్ను ఇంటికి పంపడానికి యువత, రైతులు, ప్రభుత్వ ఉద్యోగులు సిద్ధంగా ఉన్నారన్నారు. ఎన్నికల అనంతరం వైఎస్సార్ పార్టీ జెండా పీకేయడం తప్పదని స్పష్టం చేశారు. యుద్ధం ప్రారంభమైంది, యుద్ధానికి మేం సిద్ధం అని తేల్చి చెప్పారు. 2019లో జగన్ ముద్దులు పెట్టి బుగ్గలు నొక్కి మోసం చేశారన్నారు. ఒక్క అభివృద్ధి లేదు, ప్రాజెక్టు లేదు, పరిశ్రమ లేదని మండిపడ్డారు. ఎన్నికల తర్వాత వైసీపీ చరిత్ర ముగిసిపోతుందని అన్నారు.